మనం చూడండి, ఇంకా ఆనందమో ఆనందం, సంతోషం, ప్రశాంతం. మిట్ట మధ్యాహ్నం ఇప్పుడు అయినా కూడా గోమాతలు చూడండి, గోమాతలు చూడండి కనబడుతున్నాయా? గోమాతలు చక్కటి ఆధ్యాత్మిక లోకం, గోలోకం, ఇది భూలోక బృందావనం. ఈ యొక్క బృందావనం భౌమి బృందావనం అని పిలువబడుతుంది. మానవ జీవితం చాలా దుర్లభం, చాలామంది తెలుసుకోవడం లేదు. ఒక విషయం మొన్న నేను ఇంగ్లీషులో ఒక వీడియో భలే ఉంది అనుకోకుండా చూసాం. ఆయన అంటాడు, మీరు అడవిలో వెళ్తున్నారు, ఓ పాము కాటేసింది, మీరు ఇప్పుడు వెంటనే ఏం చేస్తారు? ఆ పాము ఎక్కడికి వెళ్ళిందో కాటేసి వెళ్ళిపోయింది అది, దాన్ని పట్టుకుని దాన్ని కొరికి దాన్ని చంపి చేస్తారా? చేయరు. ఎందుకని?
ఆసుపత్రికి వెళ్తాం, చికిత్స చేయించుకుంటాం.
దాన్ని చంపి దాని మీద కక్ష తీర్చుకుంటే ఈ లోపల నువ్వే ఉండవు కదా. Venom it's going to the head and every blood cell అన్నట్టు మళ్ళీ. కాబట్టి మనం తప్పదు కాబట్టి ప్రపంచంలో కొంత పోరాటం చేయాల్సిందే. కానీ ఒక సర్పం కాదు కదా, ఒక సర్పం కాదు కదా నాన్న, ఎన్నో సర్పాలు. కాబట్టి అన్ని సర్పాలని మనం ఏం బాగు చేయలేము. రామానుజాచార్యులు వారు నూట ఇరవై ఏళ్ళు కష్టపడ్డారు, శంకరాచార్యులు వారు ముప్పై రెండు ఏళ్ళు, మధ్వాచార్యులు వారు, అన్నమాచార్యులు వారు, ఎందరో ఎందరో ఆచార్యులు వచ్చారు, ఎన్నో పాడారు, చెప్పారు. కానీ ఎంతమంది బాగుపడ్డారు? కాబట్టి ఈ ప్రపంచంలో చెడు ఎప్పుడూ ఉంటుంది, ఎప్పుడూ ఉంటుంది, మంచి ఎప్పుడూ ఉంటుంది. పూర్తిగా ఒక పక్షమే ఎప్పుడూ ఉండదు. మనం ఎంత చేయగలమో అంత భగవదేచ్ఛగా చేసి ఆయన మీద ఆధారపడాలి. స్వామి నీ ఇష్టం స్వామి అని అనగలిగేవా, నీ కష్టం పోతుంది. చాలామంది కష్టం ఉంది, నీకు కష్టం ఏమిట్రా, నీకు ఒళ్ళు బలిపై కంప్లైంట్ చేస్తావు. కానీ ఏమిటి ఇందాక మనం చూసిన ఆ రాధారమణ గుళ్ళో ఆ ముఖం కాలిపోయిన ఆవిడికంటేనా? ఏరా ఇక్కడ పట్టాలుండి తెలుసా?
కాదు ప్రభు.
పట్టాలు తీసారు, పట్టాలు తీసారు తీసారు, ఇంకా రైలు నడవట్లేదు.
తీశారు. ఏం ప్రభు? బృందావనానికి ఉండేది.
ప్రభు ఏ గోశాల కా great, okay, main gate, gate తక్ జాయియే. అమ్మా ఈ సందులు గిందులు తెగ తిప్పేస్తారు. అమ్మా రామా, అమ్మ రామ రామ. సో కాబట్టి మనము రామ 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 మనము ఈ కష్టాన్ని కష్టంగానే చూడకూడదు. చాలామందికి చాలామందికి లేని ఎన్నో ఎన్నో మనకిచ్చాడు. అందుకని మనస్సులో కూడా మనస్సులో కూడా బలి చక్రవర్తిలా ఉండాలి తప్ప బలి చేసే చక్రవర్తిలా ఉండకూడదు. బలి చక్రవర్తి మనస్సులో కూడా అనుకోలేదంట, ఏమిటబ్బా ఇంత అవమానం ఇంత శిక్ష అనుకోలేదంట. అందుకని మనం ఈ అడుగు పెట్టడం చిన్న విషయం నాన్న. బృందావనం నిద్ర వచ్చేస్తుంది ఆడికి, నాకు సెల్లలు అనేసి పెద్దవాడు కదా వయసులో, అందువలన
రాత్రి లేటుగా పడుకున్నా.
లేటుగా పడుకున్నాడు పాపం, పొద్దునే ఇంటికి లేచాడు, అందువల్ల కష్టం ఉంటుందమ్మా రామ నాన్న. కాబట్టి అతని కష్టాల ముందు పోలిస్తే మన కష్టం అని చెప్పండి. సో కాబట్టి కష్టం అనే పదమే మనం, అవమానం అనే పదమే రానివ్వకూడదు. ఎంత ఇచ్చారు మన వాళ్ళు, మన పెద్దవాళ్ళు ఎంత ఇచ్చారు ఆయన, అలా చూడండి, ఆనందించడమే. ఇగో ఏదో సరస్సు, ఏదో సరస్సు ఎంత లోతు అది రాసి ఉంటుంది అక్కడ. స్వామి ఎన్నో తటాకాలు, ఎన్నో కుండ్లు, ఎన్నో దేవాలయాలు, ఎన్నో మహాత్ముల యొక్క స్మారక కట్టడాలు ఈ బృందావనంలో. నేను రాత్రి ఏం చెప్పాడు ఆటోపై, ఏం చెప్పాడు? నేను ధూళి కణాన్నైనా పర్వాలేదు, ఈ బృందావనంలో జీవిస్తే చాలు, ధూళి కణం అయితే చాలు, ఓ పశువు పక్షి అయితే చాలు. కాబట్టి ఈ బృందావనంలో కుక్క కూడా గొప్పదే నాయన. కుక్క, పక్షి, పిల్లి, పంది, ఎలక, ఏనుగు, కోతి అన్ని గొప్పవే నాన్న. అందుకని ప్రతి సంవత్సరం రావాలని కోరుకోండి, ఫైనల్గా ఇక్కడే చావాలని కోరుకోండి. అర్థమైందా? బృందావనం అంటే ఏమిటైనా కృష్ణుడు, బృందావనం అంటే యమున, బృందావనం అంటే రాధారాణి, బృందావనం అంటే గోవర్ధనం. బృందావనం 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 బృందావనం. అలా పదే పదే స్మరణ చేస్తూ స్వామి ఎప్పుడు పిలిస్తే అప్పుడు వెళ్ళిపోవాలి. రసరమ్యం పరాద్యో వ్రజేశ భగవాన్ నాన్న సంతోషంగా నామం చేస్తూ చైతన్య మహాప్రభు, ఈ యమునా నది నాన్న కృష్ణ పరమాత్మ, కృష్ణుడు యొక్క స్నేహితులు, బంధువులు, నందమహారాజు, యశోదామాయి, ఇంతేనాయన జీవితం. బృందావన విహారీ లాల్కి, బ్రజ్ భూమికి, నంద మహారాజ్కి.
జై జై జై.